చతుర్థాధ్యాయాన్ని పూర్తి చేసుకొని భగవత్ ఆరాధన ధర్మమయమైనటువంటి ఈ జీవితంలో నియమము అనేటువంటిది ఖచ్చితముగా మనం పాటించవలసిందే అని కర్మ సిద్ధాంతాన్ని చతుర్థాధ్యాయం మనకు తెలిపే ప్రయత్నం చేసింది. శాస్త్రంలో చెప్తారు, యస్మాచ్చ ఏన చ యథా చ యదా చ యచ్చ యావచ్చ యత్ర చ శుభాశుభమాత్మకర్మ తస్మాచ్చ తేన చ తథా చ తదా చ తచ్చ తావచ్చ తత్ర చ విధాతృవశాదుపైతి అని మన ద్వారా చేయబడినటువంటి ఏ కర్మ అయినా సరే అది ఎప్పటికీ కూడా మనల్ని విడవదు. నీడైనా సరే అప్పుడప్పుడు మనల్ని విడిచిపోతుంది. వెలుగు పూర్తిగా లేదనుకోండి, మన నీడ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, మన నీడ అక్కడ ఉండదు. కానీ నీడ కూడా విడిచిపెట్టేటువంటి తరుణంలో విడవనటువంటిది ఈ లోకంలో ఏదైనా ఉన్నదా అంటే మనం ఆచరించినటువంటి కర్మ. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు కాక మనం ఆచరించినటువంటి కర్మ మాత్రం ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టదు. ఆ కర్మ ఫలాన్ని అనుభవింపనీయకుండా మనల్ని ఏ క్షణము కూడా జీవితంలో విడవదు. ఈ చతుర్థాధ్యాయం మనకు తెలియజేస్తుంది. ఇక పంచమాధ్యాయాన్ని వీక్షిస్తే ఇక్కడ కూడా ఒక మహారాజు గారి యొక్క గాథని మనకు పెద్దలు తెలియజేస్తూ, ఒక మహారాజు ఉన్నాడు. ఆయన కూడా చాలా గొప్పవాడు, ధర్మాత్ముడు, గొప్పదైనటువంటి భగవత్ కైంకర్యాలు, ఆలయాలు కట్టించడాలు, యజ్ఞాచారాలు చేయించడాలు లాంటి గొప్ప కార్యాలు ఎన్నో కూడా చేసేటువంటి వాడే. సంతానలేమి కూడా లేదు, చక్కని సంతానం కూడా ఆయనకి. అయితే రాజుగారు ఒక రోజున తన ధర్మాన్ని పాటించడానికి అటవీ ప్రాంతానికి వెళ్ళాడు, వేటాడారు. వేట కూడా రాజుగారి యొక్క కార్యంలో ఒక ధర్మం. వేటాడాడు, క్రూర జంతువులన్నింటినీ కూడా సంహరించాడు. కొంత సమయానికి ఒక వటవృక్షం కిందకి చేరి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు మహారాజు. వటవృక్షం కింద విశ్రాంతి తీసుకుంటున్నటువంటి ఆ మహారాజుని కొంతమంది ఆటవిక జనులు చూశారు. అప్పుడు మహారాజు వచ్చాడు ఇక్కడికి. అప్పుడే వారు సత్యదేవుడి యొక్క వ్రతమాచరిస్తూ ఉండడంతో అంత ప్రసాదం తీసుకుని వెళ్ళి ఆ రాజుగారికి అందజేశారు. అంటే గౌరవంగానే చేశారు పాపం, ఎక్కడా కూడా వాళ్ళు తప్పిదంతో ఏమీ చేయలేదు.
రాజుగారు అనుకున్నారు, చాలా గొప్పవాడే, ధర్మాత్ముడే అయినప్పటికీ కూడా రాజు అనుకున్నాడు ఒక మాట, అరే సామాన్య ఆటవిక జనులు నాకు ఇవ్వడం ఏమిటి, నేను దాన్ని స్వీకరించడం ఏమిటి, వీళ్ళకి ఎంత గర్వం లేకపోతే నాకే ఇచ్చే ప్రయత్నం చేస్తారా, ఏమనుకుంటున్నారు వీరని చెప్పి వారి మీద గట్టిగా కోపపడి వాళ్ళని గట్టిగా మందలించి అనకూడనివన్నీ కూడా గట్టిగా అని వాళ్ళని పంపించారు. ఒక్కసారిగా మంత్రి అందరూ కూడా నిశ్చేష్టులు అయ్యారు. ఏమిటి రాజుగారు ఇలా ప్రవర్తించారు, సరే ఏదో చికాకులో ఉన్నాడు అని చెప్పి అనుకున్నారు. అందరూ వెళ్ళిపోయారు. కానీ మనం చేసినటువంటి కర్మ ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టదని ఇందాకే కదా మనం అనుకున్నాం. రాజుగారిని కూడా ఈ కర్మ విడిచిపెట్టదు. సంవత్సరం తిరిగేసరికి తన సంతానానికి విచిత్ర రోగం వచ్చి మంచంలో పడ్డారట. తాను కూడా ఏమిటో తెలియనటువంటి రోగం ఏదో భరించవలసి వచ్చిందట. రాజ్యం అంతా కూడా కరువు కాటకాలతో అలమటించిపోతూ ఉన్నదట. ఇతర రాజ్యంలో ఉన్నటువంటి రాజులు తన రాజ్యం మీదకి దండెత్తి రాబోతూ ఉన్నారనేటువంటి దుర్వార్తలు వినవలసి వస్తుంది. ఇలా అంతా కూడా అపశకునములు రాజుగారికి ఎదురవుతూ వచ్చింది. చూడండి, మనం మాత్రమే తప్పు చేస్తే బ్రహ్మచారిగా ఉండి ఆ తప్పు మనకి, గృహస్థులమై తప్పు చేసామనుకోండి అది కుటుంబానికి, అదే ఒక రాజుగా ఉండి తప్పు చేసామనుకోండి అది రాజ్యానికి అర్థం. అందుకే మన యొక్క పదవి బాధ్యతలు పెరిగే కొద్దీ మనలో ఇంకా జాగ్రత్త పెరిగిపోతూ ఉండాలి. అయితే రాజు అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. రాజు ఏదైనా తప్పు చేస్తే రాజ్యానికి కూడా, ఆ రాజ్యం అంతా కూడా కరువు కాటకాలు అనుభవిస్తూ ఉన్నది రాజుగారు చేసిన ఒక చిన్నదైనటువంటి తప్పిదం. సరే, రాజుగారు కదా, ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో మహా పండితులందరినీ పిలిపించారు. ఎందుకు ఈ విధంగా జరుగుతోంది, నా జ్యోతిషం చూడండి, నా జాతకం పరిశీలించండి, మా రాజ్యపు వాస్తు చూడండి, ఇక్కడిది అక్కడిది అక్కడిది ఇక్కడికి మార్చేద్దాం, కావాలంటే ఆ గ్రహమా ఈ గ్రహమా ఏదో యజ్ఞం చేద్దాం. మహామహులైనటువంటి పండితులందరూ కూడా వచ్చారు. రాజుగారిని పరీక్షించారు. అందరూ ఒకే మాట, రాజా అన్నీ కూడా చాలా అమోఘంగా ఉన్నాయి, ఎక్కడా కూడా దోషం లేదు, మీరు చాలా గొప్పవారు అని ఇంకాస్త పొగిడి అందరూ కూడా వెళ్ళిపోయారు. రాజుకేం అర్థం కాబట్టి అన్నీ బాగుంటున్నాయి అన్నప్పుడు మరి ఎందుకు నాకు ఇలా ఎదురవుతుంది అని అనుకుంటూ ఉన్నారు. ఈ వచ్చిన పండితులందరూ కూడా రాజుగారి దగ్గర బాగా పొగిడి వెడుతూ వెడుతూ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, మంత్రి గారు, ఇది జాతక ప్రభావం కాదు, ఏ వాస్తు ప్రభావం అంతకన్నా కాదు, స్వయంకృతాపరాధ దోషం ఏదో రాజుగారిని పట్టి పీడిస్తూ ఉన్నది, అది ఆయన తెలుసుకొని దాని ప్రాయశ్చిత్తం చేస్తే తప్ప ఇది పోదు. మనం బాగా అర్థం చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా బాధలు కీడులన్నీ కూడా కలుగుతూ ఉంటే అది జాతకమే అనుకోకూడదు, అది వాస్తే అనుకోకూడదు. మనం ఎప్పుడో ఏదో చేసుంటాం, దాన్ని ఏం విడిచిపెట్టాలి.
కనుక ఆ రాజుగారికి కూడా అందరూ కూడా రాజుతో చెప్పలేక మంత్రితో చెప్పారు. రాజుగారి దగ్గరికి వెళ్ళి మీకు స్వయంకృత అపరాధ దోషం ఉందని అన్నాడు అనుకోండి, వీడికి శిరచ్ఛేదం చెయ్యని అంటాడు ఆయన. అంటే నేనే తప్పు చేశాను ఏమనుకుంటున్నా మీరే, ఇతన్ని ఖండించి తన గ్రామానికి పంపించండి అంటే ఏం చేయగలుగుతారు? అందుకని వారు భయపడి మంత్రితో చెప్పి వెళ్ళిపోయారు. మంత్రి అనుకున్నాడు, ఎలాగైనా కూడా ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా రాజుగారికి తెలియజేయాలి. రాజుగారికి తెలియజేయాలి, కానీ తాను కూడా నేను మంత్రిని కదా రాజా, ఇదిగో ఈ విధంగా జరిగింది అని గట్టిగా అన్నాడు అనుకోండి, మంత్రి కూడా ఉండడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ చెప్పకుండా పోనీలే గడిచిపోతే మనకెందుకు అనుకుంటే మరి మంత్రి స్థానం కదా, దానికి అన్యాయం అయిపోతుంది. ఇది చాలా గమ్మత్తుగా పెద్దలు భలే మనందరికీ కూడా చెప్తారు. ఒక కుటుంబాన్ని కూడా అన్వయించి చెప్పేస్తారు. భార్యాభర్తలు కూడా అలా ఉండాలి. ఎందుకంటే కార్యేషు దాసి కరణేషు మంత్రి. భార్య కదా మంత్రి స్థానంలో ఉంటుంది. ఆ భార్య కూడా చాలా జాగ్రత్తగా తన ప్రభు అయినటువంటి భర్తని సరైనటువంటి మార్గంలో పెట్టుకోవడానికి చాలా జాగరూకతతో కలిగినటువంటి మార్గంలో పయనించాలని చెప్పి ఈ కథ అన్వయిస్తారు. ఏమంటున్నారంటే, మంత్రి ఏదైనా సరే ఎలాగైనా సరే వెళ్ళి చెప్పేద్దామని చెప్పాడు అనుకోండి, రాజు కోపం వస్తుంది, మంత్రి స్థానానికి కీడు వస్తుంది. ఈ మంత్రి గారు ఎలా చెప్పడం ఆరంభించారో ఆ మార్గాన్ని పాటించాలి. మంత్రి గారు ఏం చేశాడంటే చాలా తెలివిగా ఒక రోజున రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా మీరు ఎంత గొప్పవారు, మిమ్మల్ని వచ్చిన ప్రతి పండితులు కూడా పొగిడి వెళ్ళారు, ఎంతగా పొగిడారు అసలు. అయినా వారు పొగడ్డం ఏముంది మహారాజా, చాలా చిన్న విషయం. మీరు అసలు ఎన్ని పనులు చేశారు వాళ్ళకి ఏమైనా తెలుసా? ఆయన ఎన్ని గుళ్ళు కట్టించాడు, ఎన్ని దానాలు చేశాడు, ఎన్ని యజ్ఞాలు చేశాడు, ఎన్ని ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. రాజు కూడా మర్చిపోయినటువంటివి కూడా గుర్తు తెచ్చి మరీ గుర్తు తెచ్చి ఉదయం నుంచి సాయంకాలం దాకా రాజుని పొగుడుతూనే ఉంచి ఉప్పొంగిపోయాడు రాజు. ఆహా, ఓహో, నిజమే మంత్రి, నిజమే మంత్రి. ఎంతటి వాడైనా పొగడ్తలకి లొంగిపోడు. సాయంకాలం వరకు కూడా పొగిడి పొగిడి పొగిడినటువంటి ఆ మంత్రి సాయంకాలానికి ఒక్కసారిగా కానీ మహారాజా అని గొమ్మనైపోయాడు. అంతే. ఆ కానీ ఏమిటో చెప్పమన్నాడు. కానీ ఏమిటో చెప్పమని ఎంత బతిమలాడినా వద్దులేండి మహారాజా, మీరు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు కానీ వదిలేండి మహారాజా, అది ఏందో చెప్పడు. ఎక్కడో ఉన్నత శిఖరంలో పెద్ద స్థానంలో కూర్చున్నటువంటి మహారాజు లేచి నిలబడ్డాడు. మంత్రి చెప్పన్నాడు. వద్దులేండి మహారాజా అన్నాడు. 4 మెట్లు దిగాడు, అడిగాడు, చెప్పను. చివరికి ఎలా అయిపోయింది మంత్రి స్థానం అంటే, రాజు స్థానం అంటే, మంత్రి ఉన్నతాసనంలో కూర్చుంటే పిచ్చివాడైపోయి మంత్రి దగ్గర కాళ్ళ దగ్గర కింద కూర్చొని చెప్పవయ్యా మంత్రి అదేమిటో అనే స్థితికి చేరుకుంది.
అయ్యయ్యో మహారాజా, మీరు ఇలా కూర్చోవడం ఏమిటంటే మంత్రి కూడా లేచి వచ్చి కింద కూర్చొని, ఏమీ లేదు మహారాజా, ఒక రోజున మనం అటవీ ప్రాంతానికి వేటకి వెళ్ళాం, ఆ రోజు జరిగిన వృత్తాంతం ఇది, అయినా మీ తప్పేమీ లేదు అందులో. మీరు ఆ రోజున సూర్యుడి తాపం వలన మీరు బాగా ఇబ్బందిలో ఉండి అలా మాట్లాడారే తప్ప మీరు కావాలని చేయలేదు, అదొక్కటి తప్ప మీరేం తప్పు చేస్తారు మహారాజా అని చాలా సున్నితంగా చెప్పి చెప్పనట్టుగా ఆ మంత్రి రాజుగారికి ఏ మార్గంలో చెప్పాలో అలా చెప్పారు. ఆడవారు కూడా ఇలానే చెప్పాలి భర్తలకి. అలా చెబితే అన్ని కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాయి అని ఆ మార్గాన్ని మెచ్చుకున్నాడు మహారాజు. నిజంగా మనసుకి ఎక్కించేసుకున్నాడు, వెళ్ళాడు. ఏ ఆటవిక జనులనైతే తాను తిరస్కరించాడో, కోప్పడ్డాడో వారితోనే ఉండి చాలా జాగ్రత్తగా భగవత్ కైంకర్యం చేశాడు. వారితోనే ఉండి ప్రసాదాన్ని స్వీకరించాడు, వారితోనే యజ్ఞంలో పాల్గొన్నాడు, వారితోనే రాత్రి సామాన్యుడిలాగా నేల మీద పడుకుని వారితో పాటు జీవనంతో ఎంతో ఆనందంగా గడిపి ఒక రాత్రి ఒక పగలంతా కూడా దీక్షలో ఉండి తర్వాత మళ్ళీ తిరిగి రాజ్యానికి వచ్చాడు. భగవంతుడు ప్రాయశ్చిత్తం చేసుకుంటే అనుగ్రహించేస్తాడు కదా. మరలా తిరిగి ఒక వార్షికం లోపల రాజుగారు పూర్వపు వైభవం అంతా కూడా రాజుగారిని వచ్చి చేరుకున్నాడు. అప్పటి నుంచి మహారాజు కదా తలుచుకుంటే ఎంత రాజ్యంలో ఉన్న వారందరూ కూడా సత్యదేవుని చక్కగా సేవించుకునేలాగా తానే స్వయంగా ఏర్పాట్లన్నీ కూడా చేసి చాలా సుభిక్షంగా తన రాజ్యాన్ని పాలించి అందరికీ కూడా సత్యపురానికి చేరుకునేటువంటి అదృష్టాన్ని ఆ మహారాజు కలిగించాట. ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథాయాం పంచమోధ్యాయ సమాప్త. స్వామినః పంచమాధ్యాయ సమాప్త్యనంతరం పునఃపాద్యం పునరర్ఘ్యం సమర్పయామి స్వామినః.
ధీమహి. ఓం అగ్నిర్భూతం వృణీమహే హోతారం విశ్వవేదసం.
సుకృతం. ఓం ఇమే ధూపాః సురభినో దివ్యధూపా నివాసితాః
భూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః. ఓం శుభ్రాజ్యోతిశ్చ దేవానాం తేజశ్చ దరద ప్రభః ప్రభాస్కరో మహాతేజా దీపోऽయం ప్రతిగృహ్యతాम्. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి ఓం అహమస్మి ప్రథమజాతస్య పూర్వం దేవేభ్యో అమృతస్య నాభిః యో మాదదాసి దేవమావాహ అహమన్నమన్నమగంతమగ్ని పూర్వమగ్నేర్విదహత్యన్నం యత్తౌ వాసాదేహముత్తరేషు
పూర్వం దేవేభ్యో అమృతస్య నాభిః యో మాదదాసి దేవమావాహ. పూర్వమగ్నేర్విదహత్యన్నం యత్తౌ మాసాదేహముత్తరేషు పశ్యంతి ధీరా ప్రచరంతి వాచాః
పశ్యంతి ధీరా ప్రచరంతి వాచాః జహామ్యన్యం న జహామ్యన్యం
అహమన్నం
సమానమర్థం పర్యేమి భుంజత ఓ మామన్నం మనుష్యోదయేత పరాగే అన్నం నిహితం లోక ఏతద్ విశ్వైర్దేవైః పితృభిర్భుక్తమన్నం విలభ్యతే లుప్యతే యత్పరోప్యతే రతమీశాతనోర్మే బభూవ మహాంతౌ జలోదరద్దుగ్ధేన వప్రౌ దివంచ పృష్ఠపృथिवीం చ సాకం తత్సంపిబంతో న వినంది వేదసः నైతద్భూయో భవతి నోపనీయः అన్నం ప్రాణమన్నోపానమాహుః అన్నం మృత్యుం సముజీవాహుమాహుః అన్నం బ్రహ్మాణాదరసం వదంతి అన్నమాహుః ప్రజానం ప్రజానాం మోఘమన్నం విందతే అప్రచేతాः సత్యం
పర్యేమి భుంజత మనుష్యోదయేత యదుభ్యతే లుప్యతే యత్పరోప్యతే రతమీసాతనోర్మే బభూవ మహాంతౌ జలోదరౌ దివం చ పృష్ఠపృथिवीं చ సాకం వినంతి వేదసः నైతద్భూయో భవతి నోపనీయः. అన్నమాహు
సత్యం ప్రవీణమసైతదస్య నార్యమణం పుష్యతి నో కథాయం
ప్రణీతమహ ఇత్తదస్య నాన్యమనం పుష్యతే నోకథాయం కేవలాగో భవతి కేవలాగి అహం మేఘస్తనయనవర్షన్నస్మి మామరంత్యహమత్యన్యాన్ అహం సదమృతో భవామి అనాదిత్యాని సర్వే తపంతి దేవీం వాచమజనయంత యస్మాత్ వదంతి అనంతామంతాదితి నిర్మితాం మహీం యస్యాం దేవా అదదుర్భోజనాని ఏకాక్షరాన్ ద్విపదాగం షట్పదాం చ వాచం దేవా ఉపజీవంతి విశ్వే వాచం దేవా ఉపజీవంతి విశ్వే.
ఆగం భవాని అనాదిత్యాని సర్వే తపంతి దేవీం వాచమజయంత యస్మాత్ వదంతి యస్యాం దేవాయ భోజనాని ఏకాక్షరాన్ ద్విపదాగో షట్పదాం చ వాచం దేవా ఉపజీవంతి విశ్వే వాచం దేవా ఉపజీవంతి విశ్వే.
శంభవం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం ప్రభుం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వం ఉపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణః పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణః పరః యచ్చ కించ జగత్యస్మిన్ దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యథోముఖం అథో నిష్ట్యాభితస్యాంతినాభ్యాముపరితిష్టతి హృదయం తద్విజానీయాద్ విశ్వస్యాయతనం మహత్ సంతతకం శిలాభిస్తులం భక్త్యాకోశసన్నిభం తస్యాంతే సుశిరగుం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షర్విశ్వతో ముఖః సోऽగ్రభగ్విభజం తిష్టన్నాహారమజరకవిః సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః తస్య మధ్యే వన్నిశిఖా అనియోర్ధా నీలతో యదమధ్యస్థాద్యుల్లేకేవ భాస్వరా నీవారశోకవత్తన్వీ పీతాభా స్యాత్తనోపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివస్యేంద్ర సోక్షరః పరమస్వరాట్.
వ్యవస్థితः
ఓం రాజాధిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
నమో
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతఃస్ఫురతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరుః అథైతం విష్ణవే చరుం నిర్వపతిః యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాంతరః ప్రతిష్టతి సోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా
ప్రజాపతిః ప్రతిష్టాయై స్వాహేతి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం సప్తాత్రీశాయ విద్మహే వెంకటేశాయ ధీమహి
తన్నః శ్రీనివాసః ప్రచోదయాత్.
ఓం సప్తాత్రీశాయ విద్మహే వెంకటేశాయ ధీమహి
తన్నః శ్రీనివాసః ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
ఓం రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి, ఛత్రం సమర్పయామి, చామరైర్వీజయామి, నృత్యం దర్శయామి, వాద్యం ఘోషయామి, సమస్త శక్త్యోపచార భక్త్యుపచార పూజాం సమర్పయామి. అస్య దేవదేవస్య శ్రీమదిఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ భూసమేత శ్రీ శ్రీనివాస స్వామినే నమః. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్యానుగ్రహ కటాక్ష ఫలసిద్ధ్యర్థం కృత ఏతద్ విశేష ఆరాధనే వ్రతకార్యే మంత్రలోపే క్రియాలోపే ద్రవ్యలోపే శ్రద్ధాలోపే కర్మ విపర్యాసే కాల విపర్యాసే సత్యపి సర్వం యథా శాస్త్రానుష్ఠితం భూయాదితి భవంతో మహాంతోని గృహంతు.
తథాస్తు.
దేవదేవస్య శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్యానుగ్రహ కటాక్ష ఫలసిద్ధ్యర్థం కృత అనేన విశేష ఆరాధనేన స్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా అత్ర స్థితానాం పూర్వోక్తానాం యజమానానాం సహ కుటుంబానాం సకల అభీష్ట ఫలసిద్ధిర్భూయాదితి భవంతో మహాంతో గృహంతు.
తథాస్తు.
సత్యాహ్యేత ఆశిషః సంతు.
సమస్త సన్మంగళాని భవంతు.
తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః
పరమం పరగం సదా పశ్యంతి సూర్యః చక్షురాతతం
దివేవ చక్షురాతతం తద్విప్రాసో విమన్యవోచాగ్రవాన్ సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం.
తద్విప్రాసో విమన్యవోచ సస్సమింధతే విష్ణోర్యత్పరమం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యే సత్కృతాయాస్తు మంగళం.
సర్వైశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయ
స్వామినః శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నీరాజనం దర్శయామి, సర్వోపచారాన్ సమర్పయామి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.